భారత్ యూఏఈ కీలక ఒప్పందాలు. రెండు వేల ముప్పై రెండు నాటికి రెండు వందల బిలియన్ డాలర్ల టార్గెట్గానే ఇరు దేశాల ఒప్పందం. ప్రధాని మోడీతో యూఏఈ అధ్యక్షుడు షేక్ మహమ్మద్ బిన్ అల్ నహ్యాన్ సోమవారం ఢిల్లీలో భేటీ అయ్యారు. ఇరు దేశాల మధ్యలో కీలక ఒప్పందాలు కుదిరాయి. ద్వైపాక్షిక ద్వైపాక్షిక బంధాన్ని మరింత బలోపేతం చేసేగా భారత్ యూఏఈ నిర్ణయం తీసుకున్నాయి. ప్రధాని మోడీతో యూఏఈ అధ్యక్షుడు షేక్ మహమ్మద్ బిన్ జాయద్ అల్ నహ్యాన్ సోమవారం ఢిల్లీలో భేటీ అయ్యారు. మోడీ ప్రోటోకాల్ను పక్కన పెట్టి మరీ ఢిల్లీలోని పాలం ఎయిర్పోర్ట్లో ఆయనకు ఘన స్వాగతం పలికారు. అనంతరం ఇరు దేశాధినేతల మధ్య కీలక అంశాలపై చర్చలు సాగాయి. ద్వైపాక్షిక బంధాన్ని మరింత బలోపేతం చేయాలని భారత్ యూఏఈ నిర్ణయం తీసుకున్నాయి. రెండు వేల ముప్పై రెండు నాటికి ఇరు దేశాల మధ్య పరస్పర వాణిజ్య లక్ష్యాన్ని రెండు వందల బిలియన్ డాలర్లకు పెంచుకోవాలని తీర్మానం చేశాయి. ఇది సుమారు భారత కరెన్సీలో పద్దెనిమిది లక్షల కోట్లకు టార్గెట్ పెట్టుకున్నారనేసి ఇరు దేశ ఇరు దేశాలు టార్గెట్గా పెట్టుకున్నాయి. అలాగే ఇరు దేశాల మధ్య వ్యూహాత్మక రక్షణ బంధం దిశగా కీలక అడుగులు పడ్డాయి. అంతరిక్ష అంతరిక్ష మౌలిక సదుపాయాల అభివృద్ధి అభివృద్ధిపై ఒప్పందం చేసుకున్నారు. దీనికి సంబంధించి విధి విధానాలపై లెటర్ ఆఫ్ ఇంటెంట్పై ఇరు దేశాధినేతలు సంతకాలు చేశారు. ఇక దీర్ఘకాలిక ప్రాతిపదికనపై యూఏఈ ప్రతి సంవత్సరం భారత్కు ఐదు లక్షల టన్నుల ఎల్ఎన్జీ సరఫరా చేసేలా ఇరు దేశాలు ఒప్పందం చేసుకున్నాయి. మరియు గుజరాత్లోని దొలేరాలో ఏర్పాటు చేసిన ఇన్ స్పెషల్ ఇన్వెస్ట్మెంట్ రీజియన్లో యూఏఈ కూడా పెట్టుబడులు పెట్టేందుకు ముందుకు వచ్చినట్టు తెలుస్తుంది. మరియు మరియు మరోవైపు సీమాంతర ఉగ్రవాదాన్ని ఇరు దేశాధినేతలు ఖండించారు. వీటికి ప్రోత్సాహం, ఆర్థిక సాయం చేస్తున్న వాళ్ళను కఠినంగా శిక్షించాలంటూ ఇరు దేశ ఇరు దేశాలు తీర్మానించాయి. ఆహార భద్రతతో పాటు వ్యవసాయ రంగంలో పరస్పర సహకారం తదితర అంశాలపై ఒప్పందం జరిగాయి. మరియు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రంగంలో పరస్పరం సహకరించుకునేందుకు ఇరు దేశాలు ఇరు దేశాలు ఒప్పందం చేసుకున్నాయి. మరోవైపు పశ్చిమాసియాలో రోజురోజుకు పెరుగుతున్న ఉద్రిక్త పరిస్థితులపై మోడీ, యూఏఈ అధ్యక్షుడు ప్రధానంగా చర్చలు జరిపినట్టు సమాచారం. తమ చర్చలు అత్యంత ఫలప్రదంగా సాగినట్లు మోడీ పేర్కొన్నారు. అల్ నెహాన్ తనకు అత్యంత మిత్రుడని మోడీ సంబోధించారు. విమానాశ్రయానికి వెళ్ళి నా నా సోదరునికి స్వాగతం పలికా భారత్ యూఏఈ మధ్య బలమైన బంధానికి ఆయన ఇస్తున్న ప్రాధాన్యానికి ఈ పర్యటన అద్దం పడుతుందంటూ ఎక్స్లో ఎక్స్లో ప్రధాని నరేంద్ర మోడీ పోస్ట్ చేశారు. ఇరు దేశాల నడుమ ఇప్పటికే కీలకమైన ఒప్పందాలు ఎన్నో కుదిరాయి. సమగ్ర ఆర్థిక భాగస్వామ్య ఒప్పందం, స్థానిక కరెన్సీలోనే చెల్లింపుల వ్యవస్థ, ద్వైపాక్షిక పెట్టుబడుల ద్వైపాక్షిక పెట్టుబడుల అంశం వంటివి ఈ ఒప్పందంలో ఉన్నాయి. యెమన్లో ముకల్లా పోర్ట్ను యూఏఈ మద్దతిస్తున్న స్థానిక సాయుధ దళాలు సాయుధ దళాలు అదుపులోకి తీసుకోవడంతో సౌదీ అరేబియా ఆగ్రహం వ్యక్తం చేసింది. ఆ పోర్టుపై క్షిపణి దాడి చేసింది. దీంతో యెమన్ నుంచి యూఏఈ తమ బలగాలను ఉపసంహరించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఈ క్రమంలోనే పశ్చి పశ్చిమాసియా ప్రాంతంలో చూసుకుంటే భారత్కు యూఏఈ సన్నిహిత సన్నిహిత దేశంగా ఉంది. కరోనా సమయంలో కూడా భారత్ ఆ దేశానికి అత్యవసర వ్యాక్సిన్లు తదితర సామాగ్రిని సరఫరా చేసింది. అప్పటి నుంచి భారత్ యూఏఈ మధ్య బంధం మరింత బలపడింది.